దేశాల నుంచి కూడా లోకమాత జగజ్జనని కాత్యాయని శరదిందు వికాస మందహాసిని స్ఫురదిందీవర దివ్యలోచని శరణాగత పరిపాలిత పున్నయ శాస్త్రి పోషిని సుఖవాణి గీర్వాణి వరాణి పురాణి అమ్మవారు జగన్మాత శరన్నవరాత్రి మహోత్సవం బ్రహ్మోత్సవం అతి వైభవంగా అఖండంగా ఈ విజయవాడ పట్టణంలో ఇంద్రకీలాద్రిపై వెలసైనటువంటి కనకదుర్గమ్మ వారి యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొన్ని వేల మంది విద్యార్థులకు, విద్వాంసులకు అందరికీ కూడా ఇక్కడ అమ్మవారి వేదికపై అవకాశాన్ని కల్పించాలనేటువంటి సంకల్పంతో దేవస్థానం వారు ఈవో గారు ఇన్ని కార్యక్రమాలతో ఈ ఉత్సవాన్ని జరిపిస్తున్నారు. ఏంటంటే ఇతరత్ర కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మాది ఒక్కటే హరికథ కాబట్టి 3 గంటలు 4 గంటలు హరికథ అంటే అరగంటలో పావు గంటలో గంటలో అయిపోయేది కాదు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా సనాతనమైనటువంటి కళలన్నీ కూడా గుర్తించి, పూజించి, గౌరవించి వాటిని బ్రతికించాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అప్పుడు వేల మంది ప్రేక్షకులు ఉంటారు, పూర్వం ఉండేవారు. ఇప్పుడు కాలమాన పరిస్థితులు మారి
శ్రీ మాధపాక బాలసుందరం భాగవతారు గారికి పూలమాత సత్కరించడానికి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం సిబ్బంది వస్తున్నారండి. పూలమాత సత్కరిస్తారు. ఒకసారి గట్టిగా చెప్పండి. Thank you sir. Okay.
సంప్రదాయాలు ఇందిరారమణ గోవింద, హయ్య ఆంజనేయ వరద గోవింద, హర పార్వతీపతయే హర హర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇన్ని వందల కార్యక్రమాలు జరుగుతున్నాయి గోవింద అని అంటూ మీ అందరి చేత అనిపించేటువంటి ఏకైక కళ ఒక హరికథే. హరికథ అంటే సర్వకళల సమాహారం. దీనిలో సంగీతం, సాహిత్యం, నృత్యం, అభినయం, హాస్యం, రూపం, సమయస్ఫూర్తి, శృతి, లయ ఇవన్నీ కూడా ఏకైక వ్యక్తిలో మూర్తి భవించి ఉండాలి. అప్పుడే హరికథ. దీనికి ఆద్యుడు హరికథా పితామహ అష్టభాషా ప్రవీణ అఖిల పాండిత్య విశారద కుంభావ సరస్వతి విజయ.
విజయనగర సంస్థాన విద్వాంసులు, విజయనగర సంగీత కళాశాలకు మొట్టమొదటి ప్రిన్సిపాల్ శ్రీ మదజ్జాల ఆదిభట్ల నారాయణ దాసు గారు. ఆయన కంటే ముందు హరికథ చెప్పాట ఎవరు? నారద మహర్షుల వారు. ఎక్కడ? వైకుంఠంలో. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి సమక్షంలో ధ్రువచరిత్ర హరికథాగానం చేశాడు. తర్వాత లవకుశుడు రామాయణాన్ని హరికథగా చెప్పారు. సరే, అందరూ చెప్పారు. సరే, అంతటి ఆనాటి నుంచి వస్తున్నటువంటి హరికథా సంప్రదాయం ఇప్పటికీ ఇలా కొనసాగుతుంది. సరే, శ్రీమద్ విరాట్ పర్వం అన్నారు. విరాట్ పర్వం అంటే ఈ శమీ పూజ, విజయ దశమి ఇదంతా ఈ కథలో వస్తుంది. అందుకే ఈ కథ ప్రత్యేకంగా విజయదశమి సందర్భంగా చెప్పిస్తుంటారు. అతి క్లుప్తంగా ఏమిటంటే ఇది అరగంటలో పావు గంటలో అయ్యేది కాదు, కానీ సరే ప్రయత్నం చేద్దాం. ధర్మతత్పరులు పాండవులు, అజాత శత్రువు ధర్మరాజు కౌరవులతో జూదమాడాడు, మాయాజూదం ఓడిపోయాడు. జూద నియమ ప్రకారముగా సోదరులైన భీమార్జునుల నకుల సహదేవులతో, భార్య అయినటువంటి ద్రౌపదీదేవితో సహా 12 ఏళ్లు అరణ్యవాసాన్ని గడిపేశారు. అరణ్యవాసం అయిపోయింది, అజ్ఞాతవాసాన్ని గడపాలి. విరాట్ నగరంలో మత్స్య దేశంలో కాలం గడపడానికి నిర్ణయించుకున్నాం. మాయావేషధారులు ఈ కాలం గడపాలి. అరణ్యవాసం అంటే ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఎవరికి తెలిసినా, ఎలా ప్రవర్తించినా పర్వాలేదు. అజ్ఞాతవాసం అంటే అలాంటిది కాదు. వాళ్ళు ఎక్కడుంటున్నారు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఎలా కాలం గడుపుతున్నారు ఎవరికీ తెలియకూడదు. కౌరవులకు అసలే తెలియదు. తెలిస్తే మరలా వాళ్ళు 13 ఏళ్ళు అరణ్య అజ్ఞాతవాసానికి వెళ్ళాలి. కాబట్టి మాయావేషధారులు నరులకు ధర్మదందరులకు నరులకు భయంకరముగా మహోరగముల ఎక్కులకు బట్ట నవ్విషమాద్భవమునను యమతనూజుడు సాధించి ఆయుధము ఆయుధాలను వాళ్ళ పాండవుల యొక్క ఆయుధాలను ఒక శమీ వృక్షానికి బంధించాడు. ఇదే విజయదశమి. శమీ వృక్షానికి బంధించాడు. బంధించేవో ఆయుధములారా, అరణ్యవాసం పూర్తయిపోయింది, అజ్ఞాతవాసానికి వెళుతున్నాం. కాబట్టి అజ్ఞాతవాసం గడిపేంత వరకు నాకును నా సోదరైన అర్జునుడును తప్ప ఇతరులకు భూత ప్రేత పిశాచ సర్పముల వలె కనిపించదరగాక అని శాసించి పాండవులు బయలుదేరి పెద్దవాడైనటువంటి ధర్మరాజు కంకుభట్టు అనేటువంటి పేరుతో ధర్మోపన్యాసం ఇస్తూ కాలం గడపడానికి వలరుడి అనేటువంటి పేరుతో భీమసేనుడు పాకశాలలో వంటవానిగా ఉండడానికి, అలనాటి శాపం చేత పేరు రూపాన్ని ధరించి అర్జునుడు నర్తనశాలలో నాట్యాచారుడుగా ఉండడానికి, అశ్వశాలాధిపతిగా అంటే గుర్రాల కాపరిగా నకులుడు, తంత్రీబారుడనేటువంటి పేరుతో సహదేవుడు పశువుల కాపరిగాడు, సైరంధ్రిగా ఉంటూ బాలిని అనేటువంటి పేరుతో సుదేష్ణాదేవి యొక్క మందిరమునందు దాసిగా కాలం గడపడానికి పాండవులు నిర్ణయం చేసుకుని ఆయా వేషాలు వేసుకుని జగదోద్ధారకుడు, లోకరక్షకుడు, లోక కళ్యాణ సంధాయక మూర్తి, జగన్నాటక సూత్రధారి, పరమ పురుషుడు, దీనబాంధవుడు పరమాత్మ. నీవు ఎలా పిలిస్తే అలా పలుకుతాడు భగవంతుడు, నీవు ఎలా ప్రార్థిస్తే అలా కనిపిస్తుంది అమ్మవారు. చిత్తశుద్ధి కావాలి. ఆధార స్వాధిష్టాన మణిపూర కళాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రానేటువంటి షట్చక్రాలు నీలో ఉన్నాయి. జీవుడనేటువంటి వాడు నీలో ఉన్నాడు, పరమాత్మనేటువంటి వాడు నీలో ఉన్నాడు. క్షణభంగరం మానవ జీవితం అశాశ్వతం, రేపేం జరుగుతుందో వీడికి తెలియదు. అలాంటి మానవ జన్మ కోసం 84 లక్షల జీవరాశుల్లో పరమ పవిత్రమైనటువంటి మానవ జన్మ. ఆ జన్మ సార్థకం కావాలంటే ఇలాంటి పుణ్యక్షేత్రాలు రావాలి, జగన్మాతను దర్శించాలి, ప్రార్థించాలి. అది నిర్మలమైనటువంటి మనస్సుతో చిత్తశుద్ధితో చరితార్థులై చేయాలి ఆ పని. కనుక ఏది నీది కాదురా నాయనా, నీ వెంట ఏది రాదు, ఏమొస్తుందంటే ఇదే వస్తుంది. నీవు చేసినటువంటి పుణ్యకార్యముల యొక్క ఫలితం, నీవు చేసినటువంటి ధర్మం నీ వెంట వస్తుంది, నీవు చేసినటువంటి పుణ్యం, ఇవన్నీ నీ వెంట వస్తాయి. పుట్టినప్పుడు నీ ఒంటి మీద మొలతాడు కూడా లేదు, పోయేటప్పుడు కూడా నీ పడ్డ నిన్ను తీసుకెళ్ళేటప్పుడు కూడా మొలతాడు కూడా ఉంచరు. ఈ లోపుగా బ్యాంకు బ్యాలెన్స్ నాది, ఆ భూములు నావి, పొలాలు నావి, ఆ బిల్డింగ్స్ నావి, అవి నావి, ఇవి నావి పెట్టాడు. ఏది వీడి వెంట రాదు. ఒకవేళ మానవుడే కనుక ఏదైనా కూడా పట్టుకెళ్లే అవకాశం కనుక భగవంతుడు ఇచ్చుంటే ఈ భూమి మీద గడ్డి పరకు కూడా ఉండకపోదు, ఎవరిది వాడు. కాబట్టి అవకాశం లేదు. కాబట్టి ఎక్కడెక్కడే వదిలిస్తున్నాడు. వీడి తర్వాత ఎవడో రుణగ్రస్తుడు ఒకడు ఉంటాడు, వాడు తయారవుతాడు, వీడు పోతాడు, వాడు కొన్నాడు వాడు ఆడు పోతాడు, తర్వాత ఇంకొకడు తయారవుతాడు. ఇదంతా అశాశ్వతం.
శాశ్వతమైనటువంటిది ఏమిటి అంటే నీవు చేసినటువంటి ధర్మమే నిన్ను కాపాడుతుంది. ఇవన్నీ పెద్దలు చెప్పారు. రామాయణం అంతా వినక్కర్లేదండి. రాముడు దేవుడే ఎందుకు పూజింపబడ్డాడు అన్నాడు ఒక ఆయన. మార్గదర్శకుడు రాముడు, మానవుడిలా సంచరించాలని చెప్పినటువంటి వాడు రాముడు. తల్లిదండ్రుల మాట ఎలా విశ్వసించాలి, గురువుని ఎలా ఆరాధించాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, సోదర వాత్సల్యం అంటే ఎలా ఉండాలి, పరిపాలన అంటే ఎలా చేయాలి, ఏకపత్ని వ్రతం అంటే ఎలా ఉండాలి, ఇవన్నీ తాను ఆచరించాడు, లోకానికి విడిచిపెట్టాడు. అందుకే రాముడు దేవుడయ్యాడు. వేదాలురుగన నిన్ను పొగడ పరమోర్థాలు నేనంత వాడను రా రామా. ఒక మాట చెప్పారు రామాయణంలో. ఒక రోజున కుంభకర్ణుడిని లేపాడు రావణాసురుడు. ఒరే తమ్ముడు లేవరా అన్నాడు. ఏమిటని? ఏమీ లేదురా, ఆ సీతామ్మవారిని తీసుకొచ్చి ఆ చెట్టు కింద కూర్చోబెట్టారు, అశోక వృక్షం. ఆవిడ దగ్గరికి వెళదామంటే అగ్నిహోత్రంలా ఉంది. ఊళ్ళో వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, వీధిలో వాళ్ళు, మీ వదిన అందరూ తిట్టిపోస్తున్నారు, ఈ పని ఎందుకు చేశామని. అసలు ఎందుకు చేశారో నాకే అర్థం కావడం లేదు, ఏ తోచడం లేదురా, ఏదైనా సలహా చెప్పురా తమ్ముడు అని కుంభకర్ణుడిని అడిగేట సలహా రావణాసురుడు. ఆయన అన్నట్ట, తీసుకొచ్చేటప్పుడు నాతో చెప్పి తీసుకొచ్చావా, ఇప్పుడు సలహా అడుగుతున్నావు అన్నాడు. సరే నాయన, ఒరే ఏదో ఒకటి చెప్పురా బాబు, అయితే ఒక పని చేయి, ఆవిడికి రాముడంటే చాలా ఇష్టం, రామావతారం చూడగానే సర్వం మర్చిపోతుంది, కనుక రాముని యొక్క వేషం ధరించు, ఆవిడ దగ్గరికి వెళ్ళు, ఆ అవతారంలో ఆ రూపంతో వెళ్ళు, నీ సమస్య తీరిపోతుందన్నట్టు. ఆయన ఆ పని ఎప్పుడో చేశానురా, ఏమీ లాభం లేదన్నారు. ఏమైందన్నట్ట? ఏమవడం ఏమిట్రా, ఎప్పుడైతే నేను రామావతారం ధరించానో, రాముని యొక్క వేషం నా ఒంటి మీదకి వచ్చిందో, లోకంలో ఉన్న పరస్త్రీలంతా తల్లుల కింద కనపడుతున్నారు రా అన్నట్ట. అది రామావతారం యొక్క గొప్పతనం. హరికథ వింటే ఏమొస్తుంది అంటే జ్ఞానం వస్తుంది. మానవుడు ఇలా సంచరించాలని చెప్పేటువంటి బోధకుడే హరిదాసు. కాబట్టి పూర్వం 40 ఏళ్ల క్రితం ఇక్కడ తెల్లవారులు హరికథలు చెప్పిన రోజులు ఉన్నాయి. 40 ఏళ్ల నుంచి చెబుతున్నాం ఇక్కడ హరికథ. అప్పుడు ఇన్ని ప్రోగ్రాములు, ఇంత గొడవ, ఈ సెల్లులు, ఈ వీడియోలు, ఈ కెమెరాలు, ఇంత గొడవ ఏం లేదు. కేవలం హరికథ వినడానికే వచ్చేవారు. ఎన్నో విషయాలు చెప్పేవాళ్ళు, ఎన్నో ధర్మాలు చెప్పేవాళ్ళు. హరికథ వినడం కోసం, జ్ఞానాన్ని పొందడం కోసం వచ్చేవారు. కాబట్టి ఏది ఏమైనా ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఇంతమందితో జరిపించడం అనేటువంటి సాధారణమైనటువంటి విషయం కాదు. మహోన్నతమైనటువంటి వైభవంగా అమ్మవారు కావుమంటి శరణంటి నమ్మని కాళ్ళ నంటి యుంటి వేడుకుంటి నీవుగాక దిక్కవరే నాకు నిఖిలేశ్వరి రాజరాజేశ్వరి గౌరీ కనకదుర్గా అన్నారు. కనుక జగన్మాతను, లోకమాత, ఆదిపరాశక్తి స్వరూపిణి ఆవిడ. సామాన్య ప్రపంచంలోనే విజయవాడ కనకదుర్గ అమ్మవారంటే ఒక ప్రసిద్ధి చెందినటువంటి పరమ పుణ్యక్షేత్రం. ఇలాంటి చోట మనం ఇలా కార్యక్రమాలు చేసుకుంటూ వింటూ చూస్తూ అలాంటి అదృష్టాన్ని భగవంతుడు అమ్మవారు మనకు కలుగు చేసినందుకు ఆనందపడుతూ 84 లక్షల జీవరాశుల్లో ఇది మంచి ఇది చెడు అని తెలుసుకునేటువంటి విచక్షణా జ్ఞానం మానవుడికే ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి అలాంటి జన్మను మనం ప్రసాదింపబడ్డాం కాబట్టి అమ్మవారిని హృదయపూర్వకంగా ప్రార్థించి చరితార్థులు కావాలని కోరుకుంటూ జై శ్రీమద్రమారమణ గోవింద. ఒక్కళ్ళు అనలేదు. ఎందుకంటే హరికథలో గోవింద అనడానికి అనుమానించినా మానవ జన్మెత్తిన తర్వాత ఎప్పుడో ఒకసారి ప్రతి ఒక్కరూ గోవింద అనాల్సిందే, అది తప్పదు. అయితే మరి అలవాటు ఉండాలి దేనికైనా. అలవాటు లేని పని చేయలేము, అలవాటు అయింది వదలలేము. ఒక ఆవిడ అడిగిందంటే, ఏమా మీ ఆయన ఎప్పుడు చూసినా ఇలా గోళ్ళు కొరుక్కుంటూ ఉండేవాడు, ఎప్పుడు చూసినా ఇలా గోళ్ళు కొరుకుతూ ఉండేవాడు, ఈ మధ్య సడన్ గా మానేశాడు, అలవాటు ఎలా పోయిందని అడిగిందట. పళ్ళు తీయించేశాము, అప్పటి నుంచి అలవాటు పోయిందండి. అంతవరకు వస్తే కానీ కుదరలేదు. కాబట్టి సరే, ఎక్కువగా చెప్పుకునేటువంటి అవకాశం లేదు కాబట్టి పాండవులు వెళ్ళారు, చేరారు, మంచి చోటికి చేరారు. చూడండి, మీరందరూ దైవభక్తులు కాబట్టి, అమ్మవారి భక్తులు కాబట్టి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. ఎప్పుడైతే వేరే సబ్జెక్టు, వేరే అలవాటు ఉన్న వాళ్ళు వేరే చోటకు పోతారు, ఎక్కడికక్కడ అలా సమకూరుతూ ఉంటారు. ఒక కుర్రాడు శుభ్రాన్ని పట్టుకెళ్ళి ఇచ్చారు ఒక ఆయనకి. అయ్యా మిమ్మల్ని రమ్మనమని చెప్పారు మా యజమాని గారు, తప్పకుండా దయచేయండి అని పట్టుకెళ్ళి ఇచ్చారు. ఆయన అన్నట్టు వాడు సన్యాసి, నువ్వొచ్చావేమిట్రా శుభ్రాన్ని తీసుకుని, మంచి వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారా, నువ్వొచ్చావేమిట్రా, మంచి వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారా అన్నట్టు. కుర్రాడికి అర్థమైంది. వినయంగా చేతులు కట్టుకుని, మంచి వాళ్ళంతా మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళారండి, నేను మీ దగ్గరకు వచ్చాను. అలాగే ఏమిటంటే దీనికి సంబంధించినటువంటి నాట్యశాస్త్ర పిల్లలు వాళ్ళు పాపం ఎప్పుడో 12 గంటలకి మేకప్ అయ్యి కూర్చున్నారు. వాళ్ళు ఎక్కడికో నెల్లూరు వెళ్ళారు.
అయితే ఇదంతా ఏమిటంటే అమ్మవారి సన్నిధిలో కాసేపు నాలుగు మాటలు చెప్పాలనే సంకల్పం. ఇవాళ భీమవరంలో రాత్రికి ప్రోగ్రాం 7 గంటలకు నాకు. నిన్నటిదాకా ద్వారకా తిరుమల క్షేత్రంలో కుంకుళ్ళమ్మ అమ్మవారి సన్నిధిలో 3 రోజులు కాలక్షేపం చేశాం. ఒక్కొక్క హరికథే, వేరే కార్యక్రమాలు ఏమి ఉండవు అక్కడ. సరే, అది కాబట్టి ఎంతసేపు చెప్పుకున్నా పర్వాలేదు, వినేవాళ్ళు ఉంటే, వినేవాళ్ళు ఉన్నప్పుడే దాని యొక్క అందం, దాని యొక్క ఆ సారాంశం తాలూకా ఇవి చెప్పుకుంటూ అప్పటికప్పుడు ఈ కార్యక్రమం గురించి తెలిసింది. సరే, వచ్చి ఒక అరగంట కాలక్షేపం చేయాలనేటువంటి సంకల్పంతో వచ్చాం. అనుకున్న సమయానికే కార్యక్రమం అయిపోవాలంటే ఇక్కడ అయ్యే పని కాదు ఇది. ఈ చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి తప్పదు, కొంచెం సమయం పడుతుంది. సరే, ఆ విధంగా పాండవులు చేరారు, అజ్ఞాతవాసం గడుపుతూ ఉన్నారు. కౌరవులు జీమూతమల్లుడిని పంపించారు. ఇది అరగంటలో పూర్తి చేయాలి కాబట్టి ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు. ఒకప్పుడు ఆల్ ఇండియా రేడియోలో గంట చెప్పేవాళ్ళం హరికథ. వాళ్ళేదో మీటింగ్ వేసుకుని గంట సేపు ఏ కార్యక్రమం లేదు, ఒక్క హరికథే ఉంది, దీనికి మాత్రం గంట సేపు ఎందుకని దాన్ని అరగంట చేశారు. అరగంట చేస్తే ఏమిటంటే మరీ అరగంట చేశారని అడిగాను నేను. సంతోషించిన మా వాళ్ళు పావు గంట చేద్దామని చూస్తున్నారన్నారు. కాబట్టి ఏమిటంటే ఇక్కడ పాల్గొన్నాం, నాలుగు మాటలు చెప్పాం అని సంతోషించి అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొందడం కోసం వచ్చాం కనుక ఇవాళ ఇంకా చాలా భరతనాట్యాలు, చాలా కార్యక్రమాలు. ఇందాక ఆయన చెబుతున్నాడు 53 కార్యక్రమాలు 23 కార్యక్రమాలకు కుదించారు. 23 కార్యక్రమాలు అవ్వాలంటే రాత్రి 12 అవుతుంది, పావు గంట పావు గంట చేసినా కూడా. సరే, ఏది ఏమైనా ఆ జీమూతమల్లుడు సంహరించాడు, పాండవులు గడుపుతున్నారు. తర్వాత కీచకుడు వచ్చాడు, ద్రౌపదీదేవిని మోహించాడు. సరే, చాలా బాధలు పడింది. యుద్ధకాలంలో భీమసేనుడు వధించాడు, ఉపకీచకుడును కూడా వధించాడు. తదుపరి గోవులను, విరాట్నగర్ బంధం ఉండబడినటువంటి గోవులను సంహరించడానికి, అపహరించడానికి కౌరవులు రావడం, నాకు తగిన సారథి లేడు అని ఉత్తరవింటూ ఉంటే అర్జునుడు బృహన్నల వేషంలో సారథిగా వెళ్ళి అలనాడు బంధించినటువంటి ఆ శమీ వృక్షం, జమ్మి వృక్షం, ఆ జమ్మి వృక్షానికి బంధించినటువంటి ఆయుధాలను తీసుకుని వాళ్ళతో యుద్ధం చేసి విజయం పొంది ఆ రోజుతో ఆ ఘడియతో అజ్ఞాతవాసం పూర్తయింది కాబట్టి నేనే విజయుణ్ణి, మేమే పాండవులం అనేటువంటి విషయాన్ని లోకానికి తెలియజేశారు పాండవులు. శమీ వృక్షం అప్పుడు ఆనాడు విజయదశమి నాడు శమీ పూజ చేస్తారు అంటే దీనికి ఇదంతా కారణం. కనుక ఇంతమంది పిల్లలు పాప వాళ్ళు మేకప్పులు వేసుకుని కార్యక్రమం చేయడానికి ఎక్కడి నుంచి వచ్చారు. కనుక ఇచ్చినటువంటి సమయాన్ని రామకృష్ణ గారు కాబట్టి జగదోద్ధారకుడు, లోకరక్షకుడు, లోక కళ్యాణ సంధాయక మూర్తి, జగన్నాటక సూత్రధారి, పరమ పురుషుడు పరమాత్మ. పరమాత్మ యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు విజయం పొందగలుగుతారు. కాబట్టి కనుక ఆ విధంగా ఆయుధాలను తీసుకుని వాళ్ళతో యుద్ధం చేశాడు అర్జునుడు. విజయం పొందాడు. విజయం పొంది తానే అర్జునుణ్ణి, తానే విజయుణ్ణి అని విజయదశమి రోజున ఆ శమీ పూజ చేస్తారు. కనుక ఆనాడు విజయం పొంది పాండవులు మేమే పాండవులు అనేటువంటి విషయాన్ని లోకానికి తెలియజేశారు. ఎంత చరిత్ర జరిగింది. ఆ కీచకుడు రావడం, ద్రౌపదీదేవిని మోహించడం, నాయనా ఇది మంచిది కాదు అని అక్కగారు చెప్పింది, సుదేష్ణాదేవి చెప్పింది, ఆవిడ కూడా చెప్పింది. సిరులెల్లదరు గలుగుడు పరిభవము ఆయువు క్షీణించు వైరములెసగున్ నరకావాసము చేకూరు పరకాంచలకమై పాపము కదా అని చెప్పారు. అంతేకాకుండా తలవినయమౌసుకుని శివశక్తి వరణముగని చెలువ మెడవాసి మాసిన ఒలువగట్టి దాసిన గుణను ప్రేమింపదగునా వ్రతం చెడ్డ ఫలం దక్కాలి కదా అని ఎన్నో చెప్పింది. అన్నీ విన్నాడు. అయినా వాడు మొండితనం వినలేదు. చివరకు భీమసేనుని యొక్క పాకశాలకు వెళ్ళి వేడుకుంది. ఆ తదుపరి వాడిని మోహించినట్లుగా వాడిని ఆ నమ్మించి నర్తనశాలకు రప్పించమన్నాడు భీమసేనుడు. అలాగే చేసింది, అలాగే వచ్చాడు. యుక్త కాలంలో కొందరు తన రాకేందో వదన అరవింద నయన జగదేక సుందరి, ముందు నీవు నాకై వచ్చితివా మోసగింతు ఎదుకొల్టివి, నాకంటే ముందే వచ్చావా అని వాడు ఏదేదో మాట్లాడుతూ ఉంటే ముష్టిఘాతం చేశాడు. కాలు చేతులు వేలంపడినట్లు కొట్టుకుంటున్నారు. దిక్కులు పిక్కటిల్లున్నట్టుగా యుద్ధం చేశాడు. చివరికి విజయం పొందాడు. కీచకుడు సంహరించాడు. నాథా మీరు ఎంత గొప్పవారు, ఎంత గొప్పవారు అని ద్రౌపదీదేవి వచ్చింది. గొప్పవారికి ఏం కాదు, తడవు చేయకుండా వెళ్ళిపోమన్నాడు. తాను మహాసముద్రానికి వెళ్ళిపోయాడు. ఉపకీచకులకు తెలిసింది ఈ వార్త. వాళ్ళు బంధించారు ద్రౌపదీదేవి. అప్పుడు వాళ్ళు ఆ అర్తనాదం విని భీమసేనుడు పరాక్రమ సంపన్నుడు కాబట్టి భీముడంటే సామాన్యుడు కాదు, 1000 ఏనుగుల సత్తువు కలిగిన బలపరాక్రమ సంపన్నుడు. ఒక్క తన్ను తంతే కొండ పిండైపోతుందట భీముడు. అలాంటి భీముడు అజ్ఞాతవాసం కోసం అలా ఉన్నాడు. సరే, విధి లేని పరిస్థితుల్లో ఉపకీచకుడు కూడా వృక్షాన్ని పెకలించి ఉపకీచకుడు సంహరించి ద్రౌపదీదేవిని బంధ విముక్తురాలను చేసి తదుపరి ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళారు. అనంతరం ఆ గోవులను రక్షించేందుకు తానే సారథిగా వస్తానని అర్జునుడు చెప్పడం, బృహన్నల వేషంలో ఉండగా నాట్యాచారుడుగా ఉన్నాడు అక్కడ అర్జునుడు, మాయావేషంలో అజ్ఞాతవాసం. సరే, మొత్తం మీద వాళ్ళతో యుద్ధం చేశాడు కౌరవులతో. ఆయుధాలను తీసుకుని ఆనాడు నరులకు ధర్మనరులకు దక్క నరులకు భయంకరముగా మహోరగముల ఎట్టులకు బట్ట దవ్విషమా ఆత్మలమునను యమతనూజుడు శాసించి ఆయుధముల అని శాసించాడు ధర్మరాజు గారు అర్జునుడికి. అందుకే ముందుగా ఆలోచించేస్తారు ఏ పనైనా పెద్దవాళ్ళు. ధర్మరాజుకి అర్జునుడికి తప్ప ఇతరులకు భూత ప్రేత పిశాచ సర్పాలుగా కనిపించమని ఆనాడు శాసించాడు కనుక వెంటనే ఆయుధాలను తీసుకుని వాళ్ళతో యుద్ధం చేసి విజయం పొంది ఆ తానే విజయుణ్ణి, తానే అర్జునుణ్ణి అనేటువంటి విషయాన్ని లోకానికి తెలియజేశాడు. ఆ తిథితో, ఆ రోజుతో, ఆ విజయదశమి దసరా అదే మహోత్సవం, అదే అమ్మవారికి శమీ పూజ ఇవన్నీ జరిపిస్తూ ఉంటారు. కనుక ఈ దసరా నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా అఖండంగా జరుగుతూ ఉన్నాయి. కనుక ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేస్తారని కోరుకుంటూ తదుపరి కార్యక్రమం.
ధన్యవాదాలండి. మనకి తాడేపల్లిగూడెం నుంచి మండపాక బాలసుందరం గారు భాగవతారులు విరాట పర్వం హరికథని చక్కగా వినిపించారు. వారికి.